అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఉత్తమాతి ఉత్తములారా, ఇవాళ మనము గణపతి ఆరాధన ఎలా చేయాలి, ఎలాంటి శక్తులు సిద్ధులు వస్తాయి, ప్రధానంగా గణపతి ఆరాధన వల్ల మనకు ఉపయోగాలు ఏంటివి అనే విషయాల గురించి కొద్దో గొప్ప మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. నాకు తెలిసిందే ఇసుకరేణువంత, నాకు తెలిసినంతలో మీకు చెప్పనికే నేను ప్రయత్నం చేస్తాను. గణపతి గణాధిపతి, ఈయన బుద్ధి శుక్లాలతో ఈయన ఏదైతే వేదసారం ఉందో వేదసారానికి సమాంతరంగా ఇంకెవరు లేరు అని చెప్పేసి అని నారద మహర్షి చెప్తే మహాభారతాన్ని రాసిన మహానుభావుడు బుద్ధిబలంలో ఇంకా ఈయనని మించినోళ్ళు లేరనమాట. అందుకోసం చెప్పేసి అని ఈయనకు గణాధిపత్యం రావడానికి కూడా కుమారస్వామికి ఈయనకి భూమండలాన్ని పూర్తిగా చుట్టి రావాలి అని చెప్పేసి అంటే తల్లిదండ్రుల చుట్టూ తిరిగేసి భూమండలం ఒక ప్రాప్తి అంటే ఈయన పని చేయడం ఎంత వివేకంగా చేసిండో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. వివేకం ఏది చేసినా అంతే అనమాట, దానికి సమానమైన పని. ఇప్పుడు భూమండలాన్ని తిరిగినంత ఒకటే, తల్లిదండ్రులను తిరిగినా ఒకటే అని చెప్పేసి అని వేదం ఏదైతే చెప్తుందో దాన్ని అన్వయించుకొని తల్లిదండ్రులు భూమండలానికి సమానం అని చెప్పేసి అని తల్లిదండ్రులకు మూడుసార్లు ప్రదక్షిణ చేసి భూమండలానికి ప్రదక్షిణ చేసిన ఫలం ఈయన తీసుకున్నాడు. అంటే బుద్ధి శుకులాలు, వివేకం. ఈయన మనకిచ్చేది సిద్ధి, వృద్ధి, పోషణ. సరిగ్గా మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోండి, సిద్ధి మనకి ఏదన్నా రావాలి అని చెప్పేసి అంటే గణపతి శక్తి తప్పకుండా మనకు అనుగ్రహం ఉండాలి. అందుకో ఈయనను శుభుడు లాభుడు ఈయన పుత్రులని, సిద్ధి బుద్ధి తన భార్యలు అని చెప్పేసి అని మనము కొలుచుకుంటాం. అంటే ఒక ఈశ్వరతత్వంతో ఉన్న శక్తి మనకి ఎలాంటిది ఇస్తుంది అనేది, ఆయనకి ఎలాంటి శక్తులు ఉన్నది అనేది ఆయన భార్యను అని చెప్పేసి అంటాం. గురు దత్తాత్రేయ ప్రభువు భార్య అనఘాదేవి అమ్మ అని చెప్పేసి అంటాం. అగం అంటే పాపం, అనఘ అంటే పాపరహితుడు, గుణారహితుడు కనుక ఆయనకు పాపరహితుడు. ఆయన దగ్గర ఉన్న శక్తి గుణాతీతం, పాపరహితం. ఇది అర్థం చేసుకోండి. అలాగే మనకు గణపతి మూలాధారంలో నిక్షిప్తమై ఉంటాడు. ఈయన రక్తవర్ణుడు.
సర్వం ఈ పంచభూత శరీరం ఏదైతే ఉందో, ఈ పృథ్వీ శరీరం ఏదైతే ఉందో, ఈ పృథ్వీ శరీరాన్ని విశేషంగా పోషించేవాడు, కాపాడేవాడు గణపతియే. మంత్రశాస్త్రము మంత్రశాస్త్రము నవగ్రహాల్లో కేతు ఆధీనంలో ఉంటుంది. గే కేతువు ఉచ్చస్థితిలో ఉంటే వాడు సాధకుడు అవుతాడు అనమాట. ఇది ప్రధానంగా ఏ మహానుభావుడైనా నిజమైన సాధకుడు ఉంటే మీకు ఫస్ట్ ఇదే చూస్తాడు. అలాంటి కేతువుకు ఆరాధ దైవం గణపతి. మీరు చిన్న చిన్నగా ఆలోచించండి, చిన్న చిన్నగా ఆలోచిస్తే మీకు పడిపోతాయి అన్నమాట. కేతువు గణపతి ఆరాధన వల్ల ప్రీతిస్తాడనమాట. గణపతి ఆరాధన రక్తవర్ణుడు గనక మనం ఎర్రటి పుష్పాలతో పూజించిన రజోగుణ సంపన్నుడు ఉగ్రదేవత. సరిగ్గా మళ్ళా కూడా చెప్తున్నా, గణపతి సాత్విక దేవత కాదు, ఉగ్రదేవత. ఈయన రక్తవర్ణుడు, ఎర్రటి వస్త్రాలే మనం ధరించి సాధన చేసుకోవాలి. గణపతి ఇది ఇస్తాడు అది ఇయ్యడని లేదు. అసలు శాస్త్రం అయితే నన్ను ముప్పై రెండు గణపతులుగా కీర్తించింది. అది ఉత్తిష్ట గణపతి నుంచి ఆరుద్ర గణపతి వరకు ముప్పై రెండు గణపతులు ఉన్నాయి. ఒక్కొక్క గణపతి ఒక్కొక్క స్థితి ఒక్కొక్క లక్షణము కలిగి ఉంటాడు. ఒక్కొక్క గణపతి దేవతను మనం పూర్తిగా విశేషంగా చేసుకుంటా పోతుంటే అసలు మంత్రం ఏదైనా చెయ్యాలి అంటేనే తత్వము, గుణము, స్వభావము, జన్మించిన లక్షణము ఇవన్నీ చూసుకోవాలన్నమాట. అందుకోసం చెప్పేసి అని ఏదన్నా ఒక దేవీ దేవత ఆరాధన చెయ్యాలి అని చెప్పేసి అంటే సహస్రాన్ని పట్టుకోవడము ఉత్తమం. సహస్రాన్ని మీరు విశదీకరించి, ఇప్పుడు ఒకసారి వెళ్ళిపోయింది సహస్రం అయిపోయింది కాదు, ఫస్ట్ పదం ఏముంది, అది ఏ ఛందస్సులో ఉంది, ఆ ఛందస్సులో ఉన్నప్పుడు ఆ పదం ఒక అర్థం ఏంది, ఇలా వెళ్ళిపోతే విశేషంగా ఆ దేవీ దేవతల శక్తి ఏంటిది, ఆ దేవీ దేవతలు మనకి ఏంది ఇవ్వగలరు, మనకు ఏది మన నుంచి వెళ్ళిపోతుంది, ఈ దేవీ దేవతలను చేయడం వల్ల మన నుంచి ఏది వెళ్ళిపోతుంది, జడమైన వెళ్ళిపోతుందా, రాక్షసత్వం వెళ్ళిపోతుందా, క్రూరత్వం వెళ్ళిపోతుందా, మనకు ఎలాంటి స్థితులు వస్తున్నాయి అనేది, మనకేం వెళ్తుంది అనేది మనకు ఇది ప్రధానంగా గణపతి ఆరాధన వల్ల కావచ్చు, ఇంకే దేవతనన్నా కావచ్చు, మనకు వివేకం అనేది వస్తుంది శాస్త్రం పట్టుకుంటే. ఇక గణపతికి కోసం వస్తే ఈయన ఆరాధన వల్ల మనకు సర్వదా మనకు శుభము. ఈయన ఘనాధిపతి కనుక ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండడము, మనకు ఈయన ఆరాధన వల్ల వివేకము, మన ఈ శరీరం యొక్క శుద్ధి, ఇవన్నీ కూడా ఈయన నుంచి వచ్చే మనకు లాభాలు.
ఈయన ఆరాధనకి ప్రధానంగా మనకు గణపతి చతుర్థి మీకు బాగా తెలిసిన విషయమే, నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఈయన ఆరాధన బ్రహ్మముహూర్తంలో విశేషంగా చేసే వాళ్ళు మహానుభావులు ఉన్నారు ఇప్పటికి కూడా. ఏదైనా మీరు మంత్రశాస్త్రం మీరు మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు గణపతి నుంచి మొదలు పెట్టడం వివేకమైన పని. గణపతి ఆరాధన చేసే వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకని చెప్పేసానంటే ఇంకా నీకు గణాధిపతి ఈయననే కనుక నీకు ఎవరెవరితోటి ఏ ఏ పనులు చేసుకోవాలనే వివేకం నీకు విశేషంగా ఇస్తాడు ఈయన. నీకు ఎలాంటి మంత్ర సాధనలో మీరు ఉన్నతికి వెళ్తుంటే ఆటంకాలు లేకుండా, ఈయన విఘ్నాలను ఏవి కూడా లేకుండా మనను ఉన్నత స్థాయికి తీసుకుపోవాలంటే గణపతి శక్తి అనేది తప్పకుండా మనకు సహాయం చేస్తుంది. ఈ గణపతిని మనము ఎర్రటి వస్త్రాలు ధరించి తులసిమాల కాకుండా ఇంకేది వాడినా కానీ పర్వాలేదనమాట. తులసికి ఈయనకు కొంచెం పడదు. ఎందుకంటే ఈయన మీకు నేను ఫస్టే చెప్పిన ఉగ్రదేవత అని చెప్పేసి అని, ఉగ్రదేవతకు ఎప్పుడు కూడా శాంతమైన తులసి అనేది పనిరాదనమాట. అది ఇంకా ఏదో కథ ఉంది, అది వేరే మనకు. కానీ ఈయన ఉగ్రదేవత గనక ఎప్పుడు నిరంతరం ఈయనకు స్మరణ వల్ల విశేషమైన ఫలితాలు మనకు వస్తాయి. రుద్రాక్షమాల లాంటిది వాడుకోండి, విశేషంగా పూజ చేసుకోండి. శాస్త్రం లాంటిది ఫస్ట్ సాధన చేసుకుంటే మనకు మానసిక ఏవైతే ఈ ఆలోచనలు ఉంటాయో ఆలోచనలు మనకు ఆగుతాయి, ఇబ్బంది పెట్టవు. వీటి గురించి అసలు సాధన ఏంటి, సాధనలో వచ్చే ఆటంకాలు ఏంటిది అనే విషయం గురించి మనం మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం మిత్రులారా. గణపతి ఆరాధన మొదలు పెట్టడం వల్ల మీరు అదృష్టవంతులు అని చెప్పేసి అని ప్రధానంగా నేను చెప్పగలుగుతాను. ఇంకా వేరే భాగంలో మరొక దేవీ దేవతల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మనము. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల. నర్మదేహర్. ఓం నమ శివాయ.